హలో అందరికీ, ఇప్పుడైతే టేస్టీ టేస్టీ రెసిపీ అయితే నేను చూపించాలనుకుంటున్నాను. నా ఎక్స్ప్రెషన్ చూస్తుంటే నీకు అర్థమైపోతుంది మీకు. సో చాలా టేస్టీ రెసిపీ అండి, చపాతీ విత్ బీట్రూట్ కర్రీ అండి. చాలా హెల్త్కి మంచిది కదా. సో ఇప్పుడైతే కర్రీ చేసుకుందాం. ఇలా బీట్రూట్ ముక్కలు అయితే కట్ చేసుకోండి. దాంట్లోకి ఒక 2 పచ్చిమిర్చి, ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టుకోండి. ఒక కళాయి తీసుకోండి. ఇక కళాయిలో కొద్దిగా నూనె పోసుకోండి. సరిపడా నూనె పోసుకున్న తర్వాతకి కొంచెం హీట్ ఎక్కిన తర్వాతకి నేనైతే 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే పోసుకున్నాను. నాకు అది సరిపోద్ది. మరి మీకు కావాల్సినంత అయితే పోసుకోవచ్చు. దాంట్లో కొద్దిగా జీలకర్ర అయితే వేసుకున్నాను. అండ్ తర్వాతకి ఆనియన్స్ అయితే వేసుకున్నా. నెక్స్ట్ దాంట్లోకి పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. కొద్దిగా ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు హెల్దీ కర్రీస్ తినటం వల్ల మనకి <clears throat> చాలా మంచిది కదా. సో డైలీ లైఫ్లోని ఇలా బీట్రూట్ ముక్కలైనా లేకపోతే కర్రీ అయినా చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిది. సో నేను చెప్పిన టిప్స్లో మీరు ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చపాతీలోకి అయితే ఇంకా ఎక్సలెంట్ అయితే ఉంటుంది. సో ఇప్పుడైతే కొంచెం ఆనియన్స్ అనేది గోల్డెన్ కలర్లోకి చేంజ్ అవుతుండగానే దాంట్లో కొంచెం సాల్ట్, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని కొంచెం పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా చూస్తున్నారు కదా, గోల్డెన్ కలర్లోకి అయితే వచ్చేసాయి. అండ్ నెక్స్ట్ మనం ఇందాక కట్ చేసుకున్న బీట్రూట్ ముక్కలు ఉన్నాయి కదా, సన్నగా కట్ చేసుకున్న అవి ఫ్రై అయిన ఆనియన్స్లోని ఈ బీట్రూట్ ముక్కలు అనేవి వేసుకోవాలి. ఇలా వేసేసుకొని మంచిగా తిప్పుకోవాలి. ఆల్రెడీ మనం సాల్ట్ అయితే వేసుకున్నాం కదా. అండ్ ఇవి కొద్దిగా కుక్ అవ్వనియాలి. కొంచెం ముక్క అనేది బీట్రూట్ ముక్క అనేది కొద్దిగా మెత్తబడేంత వరకు అయితే కుక్ అయిన తర్వాతకి ఉప్పు, కారం, పసుపు అయితే వేసుకోవాలి. నేనైతే ముందర వేసుకున్నాను సాల్ట్. మీరు లాస్ట్లో వేసుకున్నా నో ప్రాబ్లం. ఉప్పు, కారం, పసుపు అయితే వేసుకోవాలి. నేనైతే పసుపు, కారం అయితే వేసేసుకున్నాను నాకు సరిపడా. చిటికెడు సాల్ట్ అండ్ అంటే నేను గల్లులు ఉప్పు తీసుకున్నాను కాబట్టి నేను కొద్దిగా వేసేసుకున్నాను. అండ్ చిటికెడు పసుపు అండ్ 1.5 స్పూన్ కారం అయితే వేసేసుకున్నాను. ఇలా సిమ్లో పెట్టేసి కొద్దిసేపు కుక్ అవ్వనండి, చాలా టేస్ట్ అయితే ఉంటుంది. ఇప్పుడు నేను చపాతీ చేసేసుకొని దాంట్లో కాంబినేషన్ ఈ బీట్రూట్ కర్రీ ఉంది కదా, అసలు చాలా అంటే చాలా టేస్ట్ అయితే ఉంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. అండ్ సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి. అలాగే నచ్చితే షేర్ కూడా చేసుకోండి. ట్రై చేసి నాకు కామెంట్ అయితే తప్పకుండా చేయండి. And thank you for watching this video. Thank you friends.
చూస్తున్నారు కదా, ఎక్సలెంట్ అయితే ఉంది. చాలా అంటే చాలా మంది ట్రై చేసి చూడండి. Thank you.